కాషాయాన్ని అంటగట్టే విద్య, కాషాయాన్ని అంటగట్టే క్రీడలు, కాషాయాన్ని అంటగట్టే ఉద్యోగాలు. మన దేశంలో హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు, జైన్లు, బౌద్ధులు, ఇంకా ఇతర మతాలకు చెందిన వారందరూ ఐక్యమత్యంగా ఉండేవారు. కానీ మతాల మధ్య చిచ్చు రేపింది ఎవరో మనందరికీ తెలుసు. ఇప్పటికే బైబిల్ ప్రింటింగ్ కూడా ఆపేశారు. రాబోయే కాలంలో మన చేతుల్లో బైబిల్ ఉండదు, మన చర్చిలు కూడా ఇక ఉండవు. మనం పొద్దున లేచిన దగ్గర నుండి బ్రష్ చేసుకుంటే దానికి ట్యాక్స్ కట్టాలి, పేస్ట్ వేసుకున్నందుకు ట్యాక్స్ కట్టాలి, నీళ్లు త్రాగినందుకు ట్యాక్స్ కట్టాలి. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకునే హక్కు మనకి భారత రాజ్యాంగం కల్పించింది. మన హక్కుల్ని తుంగలో తొక్కి చర్చిల్ని కూలగొట్టడం, నార్త్ ఇండియాలో పాస్టర్స్ ని చిత్రహింసలు పెట్టి హింసించి అక్రమైన కేసులు పెట్టి జైల్లో పెట్టారు. Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈరోజు మీ ముందుకు ఒక ప్రాముఖ్యమైన విషయం మాట్లాడటానికని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ ముందుకు అందుకే వచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరూ సమయోచితమైన జ్ఞానాన్ని పాటించి ఈ వీడియో లింకుని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, అనేక మందికి షేర్ చేయండి. సిగ్గుపడబాకండి, స్టేటస్లో పెట్టండి. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఇది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. అందుకనే మనమంతా కూడా సమయోచితమైన జ్ఞానాన్ని, దేవుడి జ్ఞానాన్ని పొందుకొని మన జీవితాన్ని ముందుకు వెళ్ళబుచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒకే ఒక్క ప్రాముఖ్యమైన విషయం దయచేసి అందరూ గమనించండి. అదేమిటంటే జరగబోయే ఎన్నికలు. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది, మనం ఏం చేస్తున్నాం? దయచేసి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా గమనించండి, గ్రహించండి, తెలివితోటి ఉండండి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనం, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములన్నీ దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. ఈ విషయాన్ని అధికారులు మర్చిపోయారు, పెడచెవిన పెట్టారు. వాళ్ళ ఇష్టానుసారంగా మన దేశాన్ని పరిపాలిస్తున్నారు. అట్లాగే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మూడో వచనంలో, ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములనే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. ప్రజల్ని పరిపాలించే ప్రభుత్వం ఎలా ఉంది అంటే వాళ్ళు చేసేవన్నీ కూడా కరెక్టే అని వాళ్ళు అనుకుంటున్నారు. కరెక్ట్ అంటే ఏంటో మీకు తెలుసా? ప్రభుత్వ ఆస్తులు మాయం, కరోనా విరాళాలు మాయం. మన దేశంలో దాదాపు ప్రభుత్వ ఉద్యోగులందరూ వారి జీతంలో కొన్ని రోజుల శాలరీ గవర్నమెంట్కి ఫండ్గా ఇచ్చారు. అవి కాక దేశంలోని సామాన్య ప్రజలు ఒక్కొక్కరు వంద రూపాయల నుండి వారికి తోచినట్లుగా ఇచ్చారు. మొత్తం కలిపి తొమ్మిది వేల కోట్లు.
ఇక పెట్రోల్ డీజిల్ ధరల పెంపు ద్వారా వచ్చినవి ఎనిమిది లక్షల యాభై వేల కోట్లు. గ్యాస్ ధరల పెంపు ద్వారా వచ్చినవి మరో రెండు లక్షల కోట్లు. విమాన పెట్రోల్ ధరల పెంపు ద్వారా వచ్చినవి యాభై వేల కోట్లు. B S N L, Air India, railway, Bharat Petroleum, shipping corporation, container corporation, పోర్టులు, నేషనల్ హైవేలు వంటి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మకం ద్వారా వచ్చినవి ఐదు లక్షల కోట్లు. ఇంకా మన దేశంలో కొన్ని ప్రైవేటు రంగ సంస్థలు, కొంతమంది సెలబ్రిటీలు, కొంతమంది బడాబాబులు వేల కోట్ల డబ్బు ఇచ్చారు. ఇదంతా డబ్బు ఎటుపోతుంది? లక్షల కోట్లు ఏమయ్యాయి? మన రాజు వచ్చిన ఇంతకాలంలో ప్రజల సంక్షేమం కోసం ఒక్క పథకం కూడా పెట్టలేదు. ప్రశ్నిస్తే దేశద్రోహి అనే ముద్ర వేసి సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్సుల పేరుతో బెదిరింపులు, దాడులు. పైగా దేశం కోసం ధర్మం కోసమని డప్పు కొట్టుకోవడం. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు లేవు. పెట్రోల్ లీటర్కి ముప్పై ఐదు రూపాయలు పెంచేశారు. మహిళలకి రక్షణ లేదు, భద్రత లేదు. నల్లధనాన్ని వెనక్కి రప్పించడం మర్చిపోయారు. ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయల అకౌంట్లో వేస్తానన్న మాట ఏమైందో తెలియదు. న్యాయ వ్యవస్థను ఆటంకం కలిగించటం, వారినే బెదిరించటం, మీడియాను హైజెక్ చేయటం ప్రపంచ ఆకలి చావుల్లో మన దేశం ముందుంది. పేదరిక భారతదేశంగా దిగజారిపోతుంది. ప్రపంచంలో శాంతి బాగానే ఉంది, మన దేశంలో శాంతి లేదు. ప్రజాస్వామ్యాన్ని నిరంకుశత్వంలోకి దిగదార్చారు. రాజకీయాలను నేరస్తులతో, రేపిస్టులతో, ఇంకా అవినీతి నేతలతో నింపారు. దేశ సంపదను కొందరి చేతుల్లోకి పంపేశారు. అసలైన రాజకీయ నాయకులకి బదులుగా వారి పిల్లల్ని నేతలుగా చేశారు. వారసత్వ రాజకీయాలు పెంచారు. కాషాయాన్ని అంటగట్టే చరిత్ర, కాషాయాన్ని అంటగట్టే విద్య, కాషాయాన్ని అంటగట్టే క్రీడలు, కాషాయాన్ని అంటగట్టే ఉద్యోగాలు. మన దేశంలో హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు, జైన్లు, బౌద్ధులు, ఇంకా ఇతర మతాలకు చెందిన వారందరూ ఐక్యమత్యంగా ఉండేవారు. కానీ మతాల మధ్య చిచ్చు రేపింది ఎవరో మనందరికీ తెలుసు. ప్రణాళిక లేని నోట్ల రద్దు చేశారు. ప్రజలందరినీ గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టారు. ప్రాణ నష్టం జరిపారు. ప్రణాళిక లేని లాక్డౌన్లు, కార్మికులు ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ మధ్యలోనే తిరిగి రాని లోకాలకు చేరారు. ద్వేషపూరితమైన ప్రసంగాలు పెరిగాయి. కొట్టి చంపడాలు, అల్లర్లు పెరిగాయి. కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ దేశానికి అవసరమైనప్పుడు విదేశాలకు పంపారు. వారి స్వార్థం వలన అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్ట దెబ్బతినింది. మహిళా రెజ్లర్లను అవమానించారు. రైతుల నిరసనలో దేశద్రోహంగా ముద్ర వేశారు. చిత్రమైన విచిత్రమైన రంగులు గల బట్టలు ధరించారు. వేసిన డ్రెస్ మరలా వేయకపోగా విదేశాల నుండి కూరగాయలను, గ్రాసరీస్ను తెప్పించుకుని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. ఎవ్వరూ వేయలేని బట్టల్ని పూటకొకటి వేసుకుంటారు. ఎవ్వరు ఉండని స్టైల్ని ఎంచుకుంటారు. ఎవ్వరు తినలేని తిండిని తెప్పించుకుంటారు. ఎవ్వరు చేయలేని జీవోలు జారీ చేస్తారు. ఇన్ని చేశారు కదా, మరి ఎమ్మెల్యేలకి ఎంపీలకి పది కోట్లకు మించి ఆస్తులు ఉండకూడదనే జీవో ఎందుకు జారీ చేయరు? ఈ రోజున ఎమ్మెల్యేలకు ఎంపీలకు వందల కోట్లు వేల కోట్లు ఎలా వస్తున్నాయి? రోజంతా కష్టపడి ఒక పేదవాడు ఐదు వందల రూపాయలు సంపాదించడం చాలా కష్టం. ఏ కష్టము చేయకుండా ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఎలా ఎలా కూడబెడుతున్నారు మీకు తెలుసా? దేశం మొత్తం స్వార్థ రాజకీయాలతో నిండిపోయింది. ఎవరి స్వార్థం వాళ్ళదే. దొరికిన వాడికి దొరికిన కాడికి లాగుతున్నారు. నాణ్యత లేని కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారు. ఎందుకు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కమిషన్స్, వీళ్ళకి సగం వాళ్ళకి సగం. ఆలోచన లేకుండా ఇష్టం వచ్చిన నిర్ణయాలు ప్రజలపై రుద్దటం, ప్రజలకు సమయాన్ని ఇవ్వకుండా ఫోటోలకు వీడియోలకు పోజులు ఇవ్వటం, ఇది మన రాజుగారు చేస్తున్న పని. నేనే గొప్ప, నేనే రాజు, ప్రపంచంలో నాలాగా ఎవ్వరూ ఉండకూడదు అనే ఆలోచనతో పరిపాలిస్తున్నారు. ఇతర పార్టీ ఎంపీలు, లీడర్లు ఎన్ని తప్పులు, ఎన్ని మోసాలు, ఎన్ని అక్రమాలు చేసినా వాళ్ళు పార్టీలో చేరితే అన్ని మాఫీ, ఏ కేసులు ఉండవు, జైలు శిక్ష అసలే ఉండదు. ఎందుకు అంటే వారికి లోక్సభలో బలం కావాలి. దేశభక్తి చాటున దేశద్రోహులు, దేశాన్ని దోచుకోవటమే జెండా అజెండా. అందులో భాగమే దేశ ప్రజల మధ్య మతాల చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు, భాషల మధ్య చిచ్చు, మత ఘర్షణలు, మత విభేదాలు, కార్పొరేట్స్ గుజరాతీల చేతిలో దేశ ప్రజలు బందీ. ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా ప్రైవేటీకరణ, విమానాశ్రయాలు, విమానాలు ప్రైవేటు పరం, జాతీయ రహదారులు అమ్మకం, రైల్వేల ప్రైవేటీకరణ, బ్యాంకుల ప్రైవేటీకరణ, ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా మిగిలిపోయిన యువత, అత్యధిక నిరుద్యోగులుగా పేరుగాంచిన భారతదేశం, రేప్ చేసిన వారికి కూడా రక్షణ కల్పిస్తున్న ప్రభుత్వం, దేశంలో పెరిగిపోయిన మహిళల మిస్సింగ్ కేసులు, దేశ బ్యాంకులను లూటీ చేసిన వారికి ప్రభుత్వ అండ, ఎన్నికలు వచ్చినప్పుడల్లా దేశ సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం, అసత్య ప్రచారాలతో ప్రజలను మోసగించటం, ప్రత్యర్థి పార్టీలపై ఈడీ సిబిఐలను ఉసిగొల్పి కేసులు నమోదు చేసి అరెస్టు చేసి జైల్లో పెట్టడం, ప్రశ్నించిన మీడియా గొంతు నొక్కటం, చట్టాలను నిర్వీర్యం చేస్తూ వారికి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం, రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే పట్టుదలతో ఉన్నారు. రిజర్వేషన్స్ ని ఎత్తివేయడం, ధరలు విపరీతంగా పెంచడం, కార్పొరేట్లకి లక్షల కోట్ల రుణమాఫీ చేయటం, అవినీతి సొమ్మును దొంగలను దేశం దాటించటం, దేశ జనాభాన్ని పేదరికంలోకి నెట్టడం. అది ఇది కాదంటే సౌత్ ఇండియాకి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకి కుక్కకి బిస్కెట్లు వేసినట్టుగా తిరుపతి నుండి సికింద్రాబాద్కి ఒక ట్రైను, సికింద్రాబాద్ నుండి వైజాగ్కి మరొక ట్రైను రెండు సార్లు వేస్తారు. నేను ఎరగదీశాను అని చెప్పి అన్ని ఛానల్స్ లో పబ్లిసిటీ ఇచ్చుకుంటారు. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకునే హక్కు మనకి భారత రాజ్యాంగం కల్పించింది. మన హక్కుల్ని తుంగలో తొక్కి చర్చిల్ని కూలగొట్టడం, నార్త్ ఇండియాలో పాస్టర్స్ ని చిత్రహింసలు పెట్టి హింసించి అక్రమైన కేసులు పెట్టి జైల్లో పెట్టారు. సువార్తను ప్రకటించుకుంటే అడ్డుకున్నారు, అసభ్యకరమైన బూతులు తిట్టారు, క్రైస్తవుల గొంతులు కోసి చావగొట్టారు, క్రైస్తవ ఆడోళ్ళని రేప్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడి పిల్లల్ని మానభంగం చేశారు. ఆడవాళ్ళని బట్టలు లేకుండా రోడ్ల మీద ఊరేగించారు, ఇల్లులు తగలబెట్టారు, ఊరి నుండి తరిమేశారు, మనుషుల్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు. ఇది జరిగింది మన దేశంలో, ముఖ్యంగా మణిపూర్లో. అడిగేవారు లేరు అనే అహంకారంతో. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, ఇది మనం గ్రహించాలి, బుద్ధి చెప్పాలి. వాక్యం ఏం చెప్తుందంటే మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. అయితే మన రాజు కనీసం దేవుని పేరు చెప్తేనే జైల్లో వేస్తున్నాడు. ఇలాంటి రాజు పరిపాలించే దేశంలో మనం క్షేమంగా ఉండగలమా? అట్లాగే పదిహేనో వచనం ఏమని చెప్తుందంటే బైబిల్ గ్రంథం, అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన ఎడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా నుండినట్లు మీకును విరోధముగా నుండెను. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమము కలుగజేయను, లంచములు పుచ్చుకొనువాడు దేశమును పాడు చేయును. న్యాయము జరిగించేది ఎక్కడ? లంచాలు విపరీతంగా ఈ రోజున మన దేశం ఇంత నష్టాల్లోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే చూడండి, అసలు అన్ని విధాలుగా వాళ్ళ కమిషన్స్ తీసుకొని దేశాన్ని అమ్మేశారు. ప్రతి గవర్నమెంట్ ఆస్తిని ఆదాని అంబానీకి అంటగట్టేశారు. వారిని బినామీలుగా పెట్టుకున్నారు. లక్షల కోట్లు వెనక పోగు చేసుకున్నారు. ప్రతి గవర్నమెంట్ సంస్థలని ప్రైవేటు పరం చేశారు. ప్రతి వ్యాపారం చేసే వాళ్ళని జిఎస్టీ అని కంపెనీలు మూసుకునేలా చేశారు. ప్రశ్నించే వాళ్ళని తొక్కేశారు. మీడియా వాళ్ళని గొంతు నొక్కేశారు. ప్రతిపక్ష పార్టీలన్నీ చంపేశారు. ఒకే ఒక్క పేరుతో హిందువులందరినీ రెచ్చగొడుతున్నారు, వారిని మోసం చేస్తున్నారు. సరే, ఇవన్నీ మనకెందుకులే అని మన గురించి మనం మాట్లాడుకుందాం అనుకుంటున్నారు మీరందరూ. ఎందుకంటే మీకు భయం, ఈ లోకాన్నే ఇంకా ఆశిస్తున్నారేమో మీరు, అందుకనే ఇంకా భయపడుతున్నారు. మనం దేవుడికి భయపడాలి, ఎవరికి పడితే వారికి భయపడకూడదు. మనకెందుకు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే మీరు ఎలాగూ చర్చిలో నుంచి బయటికి రారు, మీ ఇంటిలో నుండి బయటికి రారు, దేవుని సువార్త వీధిలో ప్రకటించరు, వేరే గ్రామాల్లోకి వెళ్ళి ప్రకటించరు, కనీసం ప్రకటించే వారికి సపోర్ట్ కూడా చేయరు. అందుకే ఈ రోజు నేను మాట్లాడుతున్నాను. నేను బయటికి వెళ్ళి ప్రాణాలకు తెగించి మరీ సువార్త చేస్తున్నాను. అందుకే నాకు మాట్లాడే హక్కు ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఏమీ అనుకోవద్దు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కరువులు, ఇన్ని బాధలు ఎప్పుడైనా వచ్చాయా? త్వరలో రాజ్యాంగాన్నే మార్చేస్తారంట. ఇప్పటికే బైబిల్ ప్రింటింగ్ కూడా ఆపేశారు. రాబోయే కాలంలో మన చేతుల్లో బైబిల్ ఉండదు, మన చర్చిలు కూడా ఇక ఉండవు. మనం పొద్దున లేచిన దగ్గర నుండి బ్రష్ చేసుకుంటే దానికి ట్యాక్స్ కట్టాలి, పేస్ట్ వేసుకున్నందుకు ట్యాక్స్ కట్టాలి, నీళ్లు త్రాగినందుకు ట్యాక్స్ కట్టాలి, ఏమి తిన్నా వాటికి కూడా ట్యాక్స్ కట్టాలి, స్నానం చేసి సబ్బుకు ట్యాక్స్ కట్టాలి, షాంపూకి ట్యాక్స్ కట్టాలి, స్నానం చేసాక తుడుచుకునే టవల్ కూడా ట్యాక్స్ కట్టాలి, దువ్వుకునే దువ్వెన కూడా ట్యాక్స్ కట్టాలి, అద్దానికి ట్యాక్స్ కట్టాలి, వేసుకునే బట్టలకి ట్యాక్స్ కట్టాలి, చేతికి పెట్టుకున్న వాచ్కి ట్యాక్స్ కట్టాలి, బయటికి వెళ్ళాలంటే చెప్పులు కూడా ట్యాక్స్ కట్టాలి, బస్సు ఎక్కితే ట్యాక్స్ కట్టాలి, బండి కొనుక్కున్న ట్యాక్స్ కట్టాలి, పెట్రోల్ పోయించిన ట్యాక్స్ కట్టాలి, కారు కొన్న ట్యాక్స్ కట్టాలి, రోడ్డు ఎక్కిన రోడ్ ట్యాక్స్ కట్టాలి, ల్యాండ్ కొన్న ట్యాక్స్ కట్టాలి, ఇల్లు కట్టుకున్న ట్యాక్స్ కట్టాలి, ఈవెన్ ఒక పెన్ను పెట్టుకున్న పెన్ను కొన్నా కూడా ట్యాక్స్ కట్టాలి, బుక్స్ కొన్నా కూడా ట్యాక్స్ కట్టాలి, బ్యాగ్ కొన్నా కూడా ట్యాక్స్ కట్టాలి, బెల్ట్ కూడా ట్యాక్స్ కట్టాలి, సెల్ ఫోన్కి ట్యాక్స్ కట్టాలి, సిమ్ రీఛార్జ్కి ట్యాక్స్ కట్టాలి, ఎవరికైనా ఫోన్ పే చేయాలంటే కూడా ట్యాక్స్ కట్టాలి, మన డబ్బును మనం ఏటీఎంలో నుంచి తీసుకోవటానికి కూడా ట్యాక్స్ కట్టాలి. ఇంకా మనం సంపాదించే అన్నిట్లో ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ ఇలా ట్యాక్స్ కడుతూనే ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్. చెప్పుకుంటే సిగ్గుచేటు.
బార్బర్ షాపులో మన హెయిర్ మనం కట్ చేయించుకున్నా కూడా ట్యాక్స్ కట్టాలి. మనం పాస్ పోసుకోవాలంటే రైల్వే స్టేషన్లో బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా డబ్బులు కట్టాల్సిందే. ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది మీకు ఎవరికైనా తెలుసా? ఇవన్నీ కడుతున్నా కూడా మన దేవుణ్ణి మనం ప్రకటించుకోవడానికి పర్మిషన్ కావాలి. అది వారెవరో చర్చిలు కట్టుకోవడానికి పర్మిషన్ కావాలి. అది వారెవరో మీటింగ్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ కావాలి. అది కూడా వారెవరో. సిగరెట్లు త్రాగొద్దు, మందు త్రాగొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, మంచి మార్గంలోనికి రండి అని చెప్పటం దేశద్రోహంగా కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు, కొడుతున్నారు, అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితి మనకి అవసరమా? భారత రాజ్యాంగం కల్పించిన మన హక్కులను మనం వినియోగించుకోకూడదా? ఆలోచించండి మిత్రమా. ఇంకొకసారి ఈ ప్రభుత్వం వస్తే రాకడ త్వరగా వస్తుంది నిజమే, కానీ మన మిత్రులు, మన బంధువులు, మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడే మిగిలిపోతారు. మనం మాత్రమే ఎత్తబడతాం. వారిని మనం అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా బయటికి లాగటానికి, దేవుని ఎదుట సాక్షిగా నిలపటానికి కొంత సమయం కావాలి. మీరు ఎలాగూ బయటకు వచ్చి సువార్త ప్రకటించలేకపోతున్నారు. ప్రకటించే వారికైనా కనీసం ప్రశాంతంగా ప్రకటించే విధంగా మనం ఒక మంచి రాజును ఎన్నుకుందాం. ఇప్పటికైనా మనం బుద్ధి తెచ్చుకొని దేవుని పక్షాన నిలబడదాం. భక్తిహీనులకు మనం సహాయం చేయకూడదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే రెండవ దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి గదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపము నీ మీదికి వచ్చును. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని భారతదేశం మరో మణిపూర్ కాకముందే మతోన్మాదుల పిచ్చిలో నుండి బయటికి రండి, దేవునికి సాక్షిగా నిలవండి. ఇలాంటి పరిపాలన మనకు అవసరమా? దయచేసి ప్రతి ఒక్కరూ దేవుడికి వ్యతిరేకమైన ఏ ఓటుని వెయ్యొద్దు. మీరు ఇవన్నీ విన్న తర్వాత కూడా ఏం ఆలోచిస్తారంటే, బ్రదర్ చాలా ఎక్కువగా మాట్లాడారు, అలా మాట్లాడకూడదు, ఈ బ్రదర్ని మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు అని మీలో కొంతమంది అనుకుంటున్నారు. అనుకున్నా ఏం మునిగిపోయేదే లేదు. ఏ రోజైనా చివరి ప్రయాణమే, తప్పదు. నేను ఎప్పుడో చెప్పేసుకున్నాను, ప్రభు నా కోసం వచ్చి భూమి మీదకి ప్రాణం పెట్టాడు నా పాపాల నిమిత్తం. ఆయన ప్రాణం పెట్టిన దానికి నేను ప్రతిగా ఆయన కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. ఒకవేళ నన్ను కేసులు పెట్టి నా ఛానల్ డిలీట్ చేసి నన్ను జైల్లో వేసినా అక్కడ ఖైదీలకు కూడా సువార్త చెప్పడమే నా పని. నో ప్రాబ్లం, ఎన్ని కేసులు పెట్టుకున్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు. మీరందరూ హాయిగా చూస్తూ ఉంటారు వీడియోలు, హాయిగా ప్రశాంతంగా చర్చికి వెళ్తారు ఆదివారం, బాగా వండుకుంటారు, తింటారు, పడుకుంటారు. మీకు సువార్త భారం లేదు. యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. వాక్యం చెప్తుంది, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగి రక్షించండి. సమయము కొంచెమే ఉంది, కాలము సంపూర్ణమైంది, ఆయన రాకడ సమీపించింది. మనం ఆయన కోసం ఏం చేద్దామన్న ఆలోచన, తపన మనకి అది ఉండాలి, పట్టుదల ఉండాలి. దేవుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి. మనం వ్యతిరేకంగా చెప్పట్లేదు, వ్యతిరేకంగా చేయట్లేదు, దేవుని వాక్యానుసారం మాత్రమే చేస్తున్నాము. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? దయచేసి మీరు అందరూ కూడా మీకు అందరికి దండం పెట్టి చెప్తున్నాను, మీరందరూ గ్రహించండి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ప్రతి క్రైస్తవుడికి ఈ ఆదివారం లోపల ఈ వీడియో చేరాలి. సిగ్గుపడకుండా ప్రతి ఒక్కరూ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. సిగ్గుపడనక్కర్లేదు. ఈ రోజు సిగ్గుపడితే దేవుని కోసం ఆత్మల భారం సువార్తని చెప్పడానికి కూడా మనం సిగ్గుపడితే ఆయన ముందు ఖచ్చితంగా సిగ్గుపడాలి. అందుకని సిగ్గుపడబాకండి. ఓటుతోటే మనం బుద్ధి చెప్పాలి. మనకి రాజు మనమే ఎన్నుకోవాలి. దేవుడు నిర్ణయించే ఉంటాడు, కానీ మన చేతుల్లో కూడా ఉంటది. ఒక్కసారి జారిపోయిందంటే ఐదు సంవత్సరాల దాకా ఏమీ చేయలేం. రాబోయే రోజుల్లో అసలు రాజ్యాంగాన్నే మార్చేస్తారు. నెక్స్ట్ ఎలక్షన్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. మీరు రాష్ట్రాలకు సంబంధించి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోండి. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నాది యేసు పార్టీ, నేను యేసు ప్రభుకు సంబంధించిన వాడిని. కానీ మనకి సెంట్రల్లో మాత్రం సువార్తకి ఆటంకం లేకుండా ఉండే ప్రభుత్వం కావాలి. దయచేసి మణిపూర్ ఘటన జ్ఞాపకం చేసుకోండి. మన పిల్లల్ని రేప్ చేశారు, ఆడవాళ్ళని రోడ్ల మీద తిప్పారు, ముక్కలు ముక్కలుగా నరికారు, ఇల్లు కాలబెట్టారు, ఊర్లు ఖాళీ చేయించారు. ఎందుకు అంటే అక్కడుండే గనులు అవన్నీ కూడా ఆ సంపద, దేశ సంపదని ఒక బినామీల చేతుల్లో పెట్టడానికి మాత్రం ఇదంతా ఘోరం చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అవకాశం పోయిన తర్వాత ఏమీ రాదు. ఉన్నప్పుడే మన చుట్టూ తిరుగుతారు, ఓటేయండి, అదేయండి, ఇదేయండి అని. మనం గ్రహించి వెయ్యాలి. రెండు వేలకో వెయ్యి రూపాయలకో ఐదు వందలకో గడ్డి తిని ఓటు వేయబాకండి. డబ్బులు తీసుకోకుండా దేవుడి పక్షాన దేవుడి పని జరగడానికి అనుకూలంగా ఉండే ప్రభుత్వానికి ఓటు వేయండి. నేను ప్రతి పాస్టర్ గారికి చెప్తున్నాను, అయ్యా మీకు దండం పెడుతున్నాను, దయచేసి మీ విశ్వాసుల్ని బలపరచండి, కొంచెం మోటివేట్ చేయండి. ఎవరికి ఓటు వేయాలో వారికి వేయించండి. దేవుని రాకడ సమీపించింది. ఇంకా కొన్ని ఆత్మలైనా అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగిన ఎదురు సాక్షిగా పెట్టే బిడ్డలుగా మీ సంఘ విశ్వాసులందరినీ ఉంచండి. అలాంటి ప్రభుత్వానికి, మన దేవుడికి అనుకూలంగా ఉండే ప్రభుత్వాన్ని, మన క్రైస్తవులందరికీ అనుకూలంగా అందరి మతాలు సమానమే, మనమంతా ఐక్యమత్యంగా ఉండాలనే ప్రభుత్వానికి మీరు ఓటు వేయించండి. మీ విశ్వాసుల్ని మోటివేట్ చేయండి. అలాగే ఒక చిన్న గమనిక, మనం భావితరాలను దృష్టిలో పెట్టుకొని మనం కొన్ని విషయాలు ఇప్పటి నుంచే పాటించాలి. మన ప్రభుత్వం అన్ని రకరకాలుగా అన్ని చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడా కూడా పర్యావరణానికి సంబంధించి ఏమీ చేయట్లేదు. మనం సపోటాలు తింటాం, సీతాఫలాలు తింటాం, ఇంకా మామిడి పండ్లు తింటాం. అవన్నీ కూడా విత్తనాలు పాడు చేయకుండా మీకు నాటేంత సమయం లేకపోతే వాటిని ఎండబెట్టి ఎక్కడో పొయ్యే ధరలో చల్లేసేయండి, అవే పెరుగుతాయి, ఆక్సిజన్ని పెంచుతాయి, పర్యావరణాన్ని బాగు చేస్తాయి, మన భావి తరాలకు మంచి ఆక్సిజన్ ఇస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా ఈ యొక్క మంచి పని చేయండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. దేవుని నామాన్ని ఘనపరచండి. Thank you. Praise the Lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you. Praise the Lord.
నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా. వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా. వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా.